కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని జగ్గంపేట నియోజకవర్గంలోని పదకొండు గ్రామాలకు చెందిన పోలవరం ప్రాజెక్టులోని భూములు కోల్పోయి రైతులకు భూములు ఇస్తామని ముందరకొచ్చినటువంటి రైతులతోటి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతల నెహ్రూ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు పనులు ప్రారంభించినప్పటి నుంచి మాకు న్యాయం చేస్తామని ఇప్పటి న్యాయం జరగలేదని ఈ ఐదు సంవత్సరాలలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలెక్టర్లు డిప్యూటీ కలెక్టర్లతో రైతులతో రికార్డులు తెప్పించుకొని రైతులపై కేసులు పెట్టి వేధించారని రెండు వేల వేల పదిహేడులో ప్యాకేజీ అంటూ సంవత్సరాల్లో కూడా రైతులకు న్యాయం జరగలేదని వారు జ్యోతుల నెహ్రూ వద్ద తమ సమస్యలను విన్నవించుకున్నారు రాబోయేది తెలుగుదేశం పార్టీ అని అధికారులకు వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే మీ సమస్యలను పరిష్కరించి మీకు సరైన న్యాయం చేస్తామని జ్యోతుల నెహ్రూ హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలోని కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఎస్విఎస్ అప్పలరాజు కందుల చిట్టిబాబు పోలవరం రైతులు బత్తుల వెంకటరమణ జూజుల శ్రీను తదితరులు అరవై మంది రైతులు పాల్గొన్నారు దీని మీద చర్చ బాగా చేసేయండి తీసేద్దాం వన్ సెవెంటీ యాక్ట్ అంటే మన గిరిజనులు కాపాడటం కోసం గిరిజన హక్కులు బంగ లేకుండా వాళ్ళ భూములు కొనుగోలు అమ్మకాలు లేకుండా గిరిజనేతల భూములు కొనుగోలు అమ్మకాలు జరిగే విధంగా ఈ ఈ జీవన్ మనం సవరణ చేద్దాం అని చేట జరిగింది సార్ అంటే గిరిజన సంక్షేమ ఆ మండలతో కూడా వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుని సార్ వాళ్ళకి ఇబ్బంది లేదు కదా సార్ ఇప్పుడు మా భూములు మేము గిరిజనేతరులకు అమ్ముకుంటాం అంతే గిరిజను గిరిజనేతలు గిరిజను భూములు మేము కొనండి ఇబ్బంది లేదు అలా కొనుక్కోవచ్చు మరీ హ్యాపీ అండి ఇంకోటి ఏంటంటే సార్ ఇక్కడ రైతులు అందరు అందరూ కూడా ఇక్కడ ఉన్న రైతులు ఏ ఒక్క రైతుకు సెటిల్మెంట్ పట్టించిన తర్వాత కూడా ఒక్కసారి కూడా ఆన్లైన్లో పా ఎప్పుడు కూడా ఈ రెండు వేల పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి కూడా ఒక్క గిరిజను ఎంటర్ అవ్వలేదు సార్ రికార్డులు అంటే మయ్యాన్ వచ్చి ఇక్కడి కొత్త గిరిజను కొన్నాడు అన్నది ఏం లేదు సార్ అప్పటి నుంచి వంశవార పర్యంగా అది కూడా నేను చెప్పాను సార్ ఏమన్నా ఏ ఏ సంవత్సరంలో అయినా ఒక్క గిరిజనుడు మా భూముల్లో ఎంటర్ అయ్యి ఉంటే మీరు గిరిజను భూమి అనండి ఆ కార్యక్రమం కూడా లేదు ఒక ఏడుగురు మీద ఒక ఏడుగురికి జడ్జిమెంట్ ఇచ్చారు సార్ ఎవరో స్పెషల్ డిప్యూటీ అమ్మ చూడమా సార్ మా జడ్జిమెంట్ ఫేవర్గా జడ్జిమెంట్ నెట్ ఎంత ఒక రైతుకి ఏడు ఎకరాలు ఉందనుకో సార్ ఒక రెండు ఎకరాలు ఈతనికి రెండు ఎకరాలు అరవై నాలుగు సెంటుల భూమి ఉంది సార్ అక్కడ ఆన్లైన్లో ఆ ఆన్లైన్లో ముప్పై రెండు సెంటులు చూపిస్తున్నారు సార్ అంటే జడ్జిమెంట్ ఫేవర్గా ఇచ్చినట్టు ఉంది ఉన్న భూమి గవర్నమెంట్ అండి టెక్నికల్ ఆన్లైన్ చూపిస్తున్నారు సార్ ఈ పన్నెండు ఐదు ఎకరాల ఐదు సెంట్లు ఉంటాయండి పన్నెండు సెంట్లు చూపుతున్నారు సార్ ఉన్నది ప్రభుత్వం మూడు ఎకరాలు ముప్పై సెంట్లు అంటే మాకు ఇచ్చిన జడ్జిమెంట్ లో కొంతమంది రైతులు ఈ జడ్జ్మెంట్ ఇచ్చేసాం కదా అన్నారు ఆన్లైన్ లో చూస్తే పన్నెండు సెంట్లు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళు ఆరు ఎకరాలు అది అదే అండి నేననేది ఏం లేదు సార్ మీరు ఒక్కటే లాజిక్ సార్ ఒక కలెక్టర్ ఒక డిప్యూటీ కలెక్టర్ దగ్గర పిటిషనర్కి వస్తే రైతు న్యాయం చేపించారు కలెక్టర్ దుర్మార్గం ఆ మీద కలెక్టర్ కేసేసేటండి నేను హైకోర్టులో కూడా అదే పాయింట్ చేసుకున్నాను సార్ ఒక కలెక్టర్ ఒక డిప్యూటీ కలెక్టర్ జడ్జిమెంట్ చెప్పమంటే రైతుకి ఎక్కడ కాదని ఎక్కడ చెప్తాడు గా కలెక్టర్ ఉన్నాడు సార్ మాకు 你别别激动。 మేము మన కోన కోన ఉన్నది. ఆయన గారు ఆ మా నా చింతేరా తో ఆయన జైనియా ఆ కోన కోన కోననాడు అదో వతా అడగొచ్చు సో అంటే ఈ ముబడేరే ఆలయమే సమాధి అయితే ఇప్పుడు దీనికి పరిష్కారం ఏ రకంగా జరుగుతాయి అలా మీ ఐడియా నాకు చెప్తే దాన్ని నేను ఫాలోఅప్ చేసుకుని చేయడానికి పరిష్కారం చేస్తాను కిట్టుపాయాన్ని ఇచ్చినటువంటి పద్దెనిమిది లక్షల మేము చేయడానికి సిద్ధంగా ప్లస్ సీనియర్ మాకు నాయకులు కాబట్టి గతంలో ఎనభై తొమ్మిదిలో జరిగినటువంటి ఒక కార్యక్రమం ఉంది దాని మీద కొంచెం దృష్టి పెట్టండి సార్ అంటే నాన్ ట్రైబల్లో ఉన్నటువంటి ట్రైబల్ ఇది మా ఒక్క రైతులే కాదు సార్ మొత్తం ఎన్టీఆర్ ఉమ్మడి రాష్ట్రంలో అయితే తొమ్మిది మా తొమ్మిది జిల్లాలు ఉన్నాయి సార్ ఇప్పుడు ఆరు జిల్లాలు ఉన్నాయి సార్ ఖమ్మంలో కొంత భాగం ఉంది కానీ శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం తూర్పు పశ్చిమ గోదావరి ఖమ్మం జిల్లాలో కొంత భాగం ఉందో ఇప్పుడు ఇంతమంది రైతులు ఉన్నారు సార్ వీళ్ళందరికీ కూడా మీరు మరో అభివృద్ధి చిత్రంలో జరుగుతున్నారు సార్ నేను ఎందుకంటే మా అక్కడ కూడా నాకు కావాలంటే చాలా బాధ అడుగుతుంది సార్ ఎంత బాధపడుతున్నావు అంటే ఎందుకు కూర్చోబెట్టి దొంగలో చూస్తున్నారు సార్ ఒక కొత్త ఆఫీసర్ వస్తే భూమిలో కూడా మేము దొంగలం సార్ మీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే కొంతమంది మా మేము అంటే ఇంకా కొంచెం చెప్తున్నాం మా పిల్లలు మా తర్వాత వాళ్ళకి వాళ్ళకి రిజిస్టర్ భూమి కొనుక్కున్నాం కదా ఎల్లి రీసేజ్ చేసుకుంటే రీసేజ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు సార్ ఇప్పుడు జనరేషన్ మీరు చేయాల్సింది మాకు పంతొమ్మిది వందల పద్దెనిమిది లక్షలు

ఆడియో అబ్బాయిలు ఆలో తీసుకున్నారు దానికి మళ్ళీ కొత్తగా అమౌంట్ వేస్తుంది మూడు వరకా రెండు ఇచ్చి మూడు రెట్లు ఇచ్చి ఏడు ఏడు లక్ష యాభైలో ఇచ్చి ఇచ్చారు కొత్త బిల్లో ఇప్పుడు గోదావరి పది యాభై ఇచ్చారు మనకివర్ പതിയാറി എന്താണക്ക് നാല് പേര് ഐഴ്സ്